Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. So what is miscarriage? Miscarriage కానీ spontaneous abortion కానీ ఇవంటే ఏంటి, టర్మ్స్ అంటే ఏంటి అని అంటే, ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మనము మంత్స్ కన్నా వీక్స్ ఎక్కువ కౌంట్ చేస్తారు, ఓకేనా? సో ప్రెగ్నెంట్ అయిన రోజు నుంచి మనకి ట్వంటీ ఎయిత్ వీక్ అంటే ఇరవయో వీక్ లోపల గనక బేబీ చనిపోయి, అంటే ఎంబ్రియో are foetus death అయిపోయి ఎక్స్పెల్ అయిపోతే, అంటే బయటికి వచ్చేస్తే దాన్ని మిస్క్యారేజెస్ కింద కన్సిడర్ చేస్తారు. మిస్క్యారేజెస్ అనొచ్చు, spontaneous abortion అనొచ్చు, ఎర్లీ అబార్షన్స్ అని కూడా అనొచ్చు. సో ఇరవయో వీక్ లోపల గనక ఫీటస్ అంటే ఎంబ్రియో కానీ ఫీటస్ కానీ అంటాము. సో ఇది ఎక్స్పెల్ అయిపోతే, యూట్రస్ నుంచి ఎక్స్పెల్ అయిపోతే, చచ్చిపోయి బయటకు వచ్చేస్తే దాన్ని మిస్క్యారేజెస్ are spontaneous abortions అని అంటారు. PCOS కి ఫిడికస్ హోమియోపతి అనేది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ అండి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ are in person వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారు అని అంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకుంటున్నారు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయి, కేస్ టేకింగ్ అయిపోయింది అన్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, P C O D, dysmenorrhoea, bulky uterus, adenomyosis, endometriosis, fibroids, haemorrhagic cyst or ovarian cyst తో కనుక బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో మంచి హై సక్సెస్ రేట్ ఉందండి. అది PCOS కానివ్వండి, PCOD కానివ్వండి, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్, మెనరేజియా, మెట్రేజియా, ఈ అన్ని సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళలో మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఎక్కడ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And third thing is personal care. Here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి, బెటర్ లైఫ్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ ఫిడికస్ హోమియోపతి.
Fidicus Homeopathy.